Hello friends, నా పేరు సురేష్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని మరియు ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని. మీ జీవితం మారాలంటే తిథి బాగోలేదు, మంగళవారం బాగాలేదు, లేకపోతే ఇదివరకు ఎప్పుడో మమ్మల్ని ఎవరో ఏదో అన్నారు అని వాళ్ళ మీద కోపం పెట్టుకుని ద్వేషం పెట్టుకుని ఉంటే ఇవన్నీ మీ జీవితం ముందుకు పోకుండా అడ్డుగోడలుగా ఉంటాయి. లా ఆఫ్ అట్రాక్షన్ గురువుగా చెప్పేది మీరు అర్థం చేసుకోండి. మీరు తీవ్రమైన ఒత్తిడిలోకి వెళ్ళిపోతే అదే విశ్వంలోకి వెళుతుందన్న విషయాన్ని మీరు గట్టిగా గుర్తుపెట్టుకోండి. అతిగా బాధపడిపోతూ ఉంటే అది ఎక్కడికి వెళుతుంది? లా ఆఫ్ అట్రాక్షన్ ప్రకారం మీలోని అంతులేని శక్తితో అనంత విశ్వంలోకి ఆ తరంగాలు, ఆ బాధ, ఆ తీవ్రత విశ్వంలోకి వెళ్ళి మరింత ఎక్కువ బాధ, తీవ్రత మీకు వచ్చి చేరతాయి. దీన్ని మీరు గుర్తుపెట్టుకోండి. మీరు ప్రతీది ఒక బ్లాక్ లాగా పెట్టేసుకుంటే, సంతోషం, హ్యాపీనెస్ లేకోకుండా బాధల్నే మీరు ప్రతిసారి పెట్టుకుంటే ఎవరికి నష్టం? లా ఆఫ్ అట్రాక్షన్ ప్రకారం, ఆకర్షణ సిద్ధాంతం ప్రకారం దేన్ని ఆకర్షిస్తే అది తిరిగి వస్తుంది. మరి మనం బాధని, తీవ్ర ఒత్తిడిని, వాళ్ళు ఇలా అన్నారు, ఎందుకన్నారు అంటూ, లేకపోతే ఇవాళ బాగాలేదు, తిది ఇట్లా ఉంది, ఈ సమయం వరకు మూఢముంది, లేకపోతే అది ఉంది అనుకుంటే అక్కడే ఉంటావు. విశ్వంలోకి ఆ మూడాన్ని పంపిస్తావు, ఆ తిథిని పంపిస్తావు, ఆ మంగళవారం బాగాలేదన్న దాన్ని పంపిస్తారు. అలాగే ఎప్పుడో ఎవరో తిట్టారు, ఎవరో ఏదో అన్నారని ఆ కోపము, ద్వేషం అలా అవన్నీ పట్టుకుని ఎలాడుతూ ఉంటాయి రోజంతా, అవే వస్తాయి. Welcome to my channel. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న మీ అందరికీ thank you so much. మీరు ఎప్పుడు కూడా మీ మనసులో ఒక ప్రేమతత్వాన్ని, అది కూడా చాలా చాలా హాయిగా గాలిలో తేలిపోతున్నట్టుగా మీ మనసంతా అద్భుతమైన పరవశంతో, హర్షాతిరేకంతో ఒక కొత్త అద్భుతమైన జీవితంలోకి అడుగు పెడుతున్నట్టుగా మీరు ఆలోచనలను పంపిస్తే, మీకు నచ్చిన విధంగా మీరు ఎలాంటి సంతోషాన్ని కోరుకుంటారో అలాంటి సంతోషంతో మీరు ఉంటూ ఉంటే అలాంటి సంతోషాలే అనంత విశ్వశక్తి నుంచి ఎన్నో రెట్లు వస్తాయి. మీరేం చెప్పాలి? నా జీవితం అంతా సవ్యంగా, సంపూర్ణంగా డబ్బు సంపదలతో ఉంది. I love you universe, thank you universe అని చెప్పాలి. మీ స్నేహితురాలతో మాట్లాడుతూ పరవశించిపోవాలి, అభినందనలు తెలపాలి. నువ్వు చాలా బాగున్నావు, మనం ఈరోజు చాలా సంతోషంగా ఉన్నాం. ఎంతటి ధన్యజీవులం, అపరిమితమైన ఆత్మశక్తిని ప్రకటితం చేసుకోవటానికి, దానిని మరింత వేగంగా కొనసాగించటానికి పూనుకున్న మీరందరూ ధన్యజీవులు. మీకు మించిన దైవాలు ఈ విశ్వంలో ఎక్కడా లేవు. మీరే మహిమాన్వితులు.
నాలోని దైవ పదార్థమా, ఓ గొప్ప శక్తి, నీకివే నా ప్రమాణాలు అని ప్రతి ఉదయం లేవగానే, మరి ప్రతి రాత్రి నిద్రపోయేటప్పుడు కూడా చక్కగా అనంత విశ్వశక్తికి, మీలోని అంతులేని ఆత్మకి ఆ ప్రణామాలు, ఆ కృతజ్ఞతలు చెప్పండి. సంపూర్ణ ఆరోగ్యవంతంగా ఉన్నట్టుగా గాలిలో తేలిపోతూ, ప్రకృతిలో పరవశించిపోతూ మీరు నిరంతరం ఆ మనసంతా ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉరకలేస్తూ, ఆ ఆనందంతో పాటు ఆ డబ్బు కట్టలు మీ బ్యాంక్లోకి SMS message వచ్చినట్టుగా, అలాగే మీ జీవితం కొత్తగా మారిపోయినట్లుగా, అట్రాక్టివ్గా ఆనందంగా ఉన్నట్టుగా పరవశించిపోతున్నప్పుడు మీరు దేన్నైనా ఆకర్షిస్తారు. మనసుని ఆ ప్రేమతత్వంతో నింపుకోవాలి. ఎవరిని గురించి ఆలోచిస్తే ప్రేమగా వస్తుంది? ఈ ప్రకృతిలోని పువ్వులను చూస్తే ఆనందం వస్తుంది. మీకు నచ్చిన వ్యక్తిని, ఆ మనసు ఆ వ్యక్తి పేరు చెప్తే మనసంతా అంతులేని ఆనందంతో ఉరకలేస్తూ ఉండాలి. అలా గుర్తు చేసుకోండి. ఇదంతా మంచి స్వార్థం. దీనివల్ల ఎవరికి మోసం చేయట్లేదు, ఎవరి ఆస్తి కోరుకోవట్లేదు, ఎవరి జీవితాన్ని చెడగొట్టట్లేదు, ప్రకృతికి హాని చేయట్లేదు. ఏ వ్యక్తికి ఈ అందమైన ఆలోచనలతో పరవశించిపోవటం వల్ల నష్టం చేయట్లేదు. ఆ మహోన్నతమైన విశ్వశక్తి ఏం చెప్తుంది? నువ్వు ఈ దివ్యమైన భూమి మీద జన్మించావంటే ఇక్కడ ఉన్న ప్రతి దాన్ని నువ్వు కోరుకోవచ్చు. నువ్వు అనుభవించటానికే ఇక్కడ జన్మనిచ్చటం జరిగింది, నీ హక్కు. This is my birth right అని ప్రకటించు అని చెప్పి ఆ మహోన్నతమైన విశ్వశక్తి ఆ విశ్వనియమాల్లో చెప్తుంది. ఒక అద్భుతమైనటువంటి గొప్ప వ్యక్తిగా ఎదగటానికి, దేన్నైనా పొందటానికి నీకు రైట్స్ ఉన్నాయి. అది నీలోని అంతులేని శక్తి ద్వారా నాకు పంపించు. నీ బాడీలోని 5 సెన్స్ అన్నీ ఫీల్ అవుతూ నువ్వు నచ్చిన దాన్ని అట్రాక్ట్ చేసుకో. నువ్వు సృష్టికర్తవి, సృష్టించుకో. వేరెవరిది ఆశించకు, వేరెవరికి అన్యాయం చేయకు, ఏ దేవుణ్ణి వ్యతిరేకంగా మాట్లాడకు. విశ్వమన్నా దైవమన్నా ఒక్కటే. వివిధ ప్లేసుల్లో, వివిధ ప్రాంతాల్లో, వివిధ దేశాల్లో, వివిధ రాష్ట్రాల్లో, ఒక అడవిలో, ఒక అరణ్యంలో రకరకాల దేవుళ్ళుగా వాళ్ళకు వాళ్ళు ఆ రాతిని చెక్కించుకుని అక్కడ వాళ్ళకి నచ్చిన విధంగా ఆ విధంగా పూజలు చేస్తున్నారు. కానీ విశ్వవ్యాప్తంగా ఉన్న దైవత్వం ఒకటే, అదే అనంతమైన విశ్వశక్తి, అదే దేవుడు, రెండు ఒకటే. ప్రాంతాల వారీగా, దేశాల వారీగా, రాష్ట్రాల వారీగా, అడవుల వారీగా, అరణ్యాల వారీగా రకరకాల ప్లేసుల్లో అక్కడ వాళ్ళు వాళ్ళకి నచ్చిన విధంగా ఆ విగ్రహాన్ని చెక్కించుకుని, ఆ రాతి విగ్రహాన్ని అక్కడున్న శిల్పి చేత, రకరకాల వ్యక్తుల చేత వాళ్ళకి నచ్చిన పద్ధతుల్లో చెక్కించుకుని ఆ రూపాల్ని క్రియేట్ చేసుకుంటున్నారు తప్ప విశ్వమంతా దైవమంతా ఒక్కటే. ఏ దేవుణ్ణి ఇక్కడ వ్యతిరేకించకూడదు. వారి వారి విశ్వాసాలని వారికి వదిలిపెట్టాలి. ఎందుకంటే వారి నమ్మకానికి మనం ఏ విధంగా ఇబ్బంది పెట్టకూడదు. ఎవరి నమ్మకాన్ని వాళ్ళని మనం గౌరవించాలి. ఏ వ్యక్తిని క్రిటిసైజ్ చేయకూడదు. ఏ వ్యక్తికి మన వల్ల అన్యాయం జరగకూడదు, ఇబ్బంది జరగకూడదు. ఏ ప్రకృతికి కూడా హాని చేయకూడదు. ఎవరి ఆస్తిని కోరుకోకూడదు. ఎవరి మీద దౌర్జన్యం చేయకూడదు. ప్రతి ఒక్కరూ ప్రేమతో నింపుకొని ఉండాలి. ఒక గొప్ప అయస్కాంత క్షేత్రంగా మారిపోవాలి. అప్పుడు ఆ వ్యక్తికి ఈ ప్రపంచంలోని విశ్వలోకాల్లోని సంపద అంతా ఏది కోరుకుంటే ఆ హృదయానికి వచ్చి హత్తుకోవాలి అంటే ఆ వ్యక్తి అయస్కాంత క్షేత్రం అంటే ప్రేమ అయస్కాంత క్షేత్రంగా మారిపోవాలి. ఆ మనసంతా పులకించిపోవాలి, పరవశించిపోవాలి, సహజంగా జరగాలి. ఇక్కడ మనం ఒక ఆకర్షణ శక్తితో కూడుకుని ఉన్నాం. ప్రపంచమంతా విశ్వమంతా ఆకర్షణతో కూడుకున్నది. అట్రాక్షన్ ఒక పదార్థం మన మనసుకు చువ్వమనేలాగా ఒక పువ్వుల వాసన, ఒక మంచి విలువైనటువంటి స్నేహితురాలు స్నేహితుడు చాలా చక్కగా హాయిగా మాట్లాడుతుంటే ఆ మాటలు వినాలనిపిస్తుంటే కల్మషం లేని హృదయంతో పరవశించిపోతున్నప్పుడు ఆ రిలేషన్ చాలా బాగుంటుంది. అది కోరుకోవాలి, అది మీ జన్మ హక్కు. అలాంటి వ్యక్తిని మీ జీవితంలోకి ఆహ్వానించే రైట్స్ మీకున్నాయి. మీకు ఎలాంటి వ్యక్తి కావాలో ఆ గుణగణాలతో పాటు, ఆ క్యారెక్టర్తో పాటు, ఆ హాని చేయనటువంటి మనస్తత్వం మీకు మేలు చేసేటటువంటి మీ వెన్నంటి ఉంటూ ఎప్పుడూ మీకు అన్ని సమయాల్లో ప్రేమను పంచే విలువైన వ్యక్తిని కోరుకునే హక్కు మీకు ఉంది. ఆ విధంగా మీరు డిజైన్ చేసుకోవచ్చు, ఆ విధంగా మీరు క్రియేషన్ బుక్లో రాసుకోవచ్చు, ఆ విధంగా మీరు సృష్టించుకుని మీ ఫైవ్ సెన్స్ ఫీల్ అవుతూ వ్యక్తి ఎలా ఉండాలి, ఎలా మాట్లాడాలి, ఎంత హానెస్ట్గా ఉండాలి, ఎలాంటి అలవాట్లు కలిగి ఉండాలి అని ప్రతి దాన్ని మీరు సృష్టించుకున్న విశ్వంలోకి వదిలిపెడుతూ అనంత విశ్వశక్తిలోకి మళ్ళీ మీలోని సబ్కాన్షియస్ మైండ్ ద్వారా తరంగాలను రిలీజ్ చేస్తూ ఉంటే, మీరు నమ్మితే, పరవశించిపోతే, మీ ఫైవ్ సెన్స్ ఫీల్ అవుతూ తదేకంగా ఆత్మానందంతో హర్షాతిరేకంతో గాలిలో తేలిపోతున్నట్టుగా ఆ నిజమైన ఊహల్ని నమ్మి ఇన్ఫినిటీలోకి వదిలిపెడితే మీకు అది తిరిగి వస్తుంది. ఇది నిజం అని విశ్వశక్తి ఎంతో ప్రశాంతమైన మనసుతో మీరు కోరుకోండి అని చెప్తుంది. నమ్మకం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మీరు విజువలైజేషన్ చేస్తున్నారా? సహజంగా చేయాలి. బలవంతంగా టైం అయిపోతుంది అని కూర్చుని ఆ వ్యక్తిని కోరుకోమన్నారు, ఆ వ్యక్తి కలర్ ఇలా ఉండాలి, ఇంత డబ్బు కలిగి ఉండాలి, అంత డబ్బు కలిగి ఉంటే చాలు నాకు అనుకుంటే అది నెరవేరదు. మీరేం చెప్తున్నారు? పై పై మాటలు చెప్తున్నారు. లోపల 5 సెన్స్ ఉంటాయి, బాడీ అంతా వైబ్రేషన్స్ వచ్చేసేయాలి. ఒక అందమైన కవిత్వ రాస్తారు. ఒక అమ్మాయి పడుకుని మంచం మీద, లేకపోతే ఆరు బయట ప్రకృతిలో పడుకుని చిరునవ్వు నవ్వుతూ పెన్ను పేపర్ పట్టుకుని బుక్ పట్టుకుని రాస్తున్నప్పుడు మనసులో నుంచి హృదయం అంతా ఉప్పొంగిపోతూ తేలిపోతూ ఊహల్లో ఆ స్వచ్ఛమైన ఇమేజ్ని, ఆ డిస్ప్లేని, ఆ ప్లే వీడియోని చూడాలి సహజంగా జరుగుతున్నట్లుగా. అలా మీరు స్వచ్ఛమైన మనసుతో కోరుకుంటే డబ్బు కూడా అదే విధంగా వస్తుంది. ఒక పుష్కలంగా కుంభవర్షం కురుస్తున్నట్టుగా డబ్బు కట్టలను చూడాలి. మనం ఏం చేస్తాం? జరిగిపోయిన బాధల్ని మాట్లాడుతూ ఉంటాం. అప్పుడెప్పుడో విమర్శించారని దాన్నే పదే పదే నష్టం జరిగింది వ్యాపారంలోని దాన్నే ఎక్కువగా మాట్లాడతాం. అంటే తెలియక మాట్లాడుతున్నారు. వాళ్ళకి డబ్బు కావాలి కదా, కానీ ఎలా చేస్తే వస్తుందని తెలియదు. లా ఆఫ్ అట్రాక్షన్ గురువులు అనేది అందుకే మీకు తెలియట్లేదు అన్నప్పుడు, అర్థం కావట్లేదు అన్నప్పుడు త్రూ లా ఆఫ్ అట్రాక్షన్ గురువు ద్వారా మీరు స్వచ్ఛమైనటువంటి విలువైన సబ్జెక్ట్ని ఒకసారి నేర్చుకోవాలి. మీకు ఎలా ఆలోచించాలో, ఆ కోరుకున్న కొత్త వ్యక్తి పార్ట్నర్ని జీవితంలోకి ఎలా ఆహ్వానించేలాగా ఆ విషయంలోకి ఎలా విడుదల చేయాలో, ఆ పాయింట్స్ ఎట్లెప్పుడు ఎలా విడుదల చేయాలో, ఎలా విజువలైజేషన్ చేయాలి, ఎప్పుడు చేయాలి, క్రియేషన్ బుక్లో ఏ విధంగా రాసుకోవాలి, దానికి హోపోనోపోని ఎట్లా యాడ్ చేయాలి అనేది ఒకసారి నేర్చుకుంటే మీరు బాధల్లో ఉన్నారు, దాని నుంచి విముక్తి పొందడానికి ఆ హీలింగ్ ప్రేయర్ని గురువు ద్వారా పొందినప్పుడు, గురువు కూడా మీకోసం చేసినప్పుడు, ఆ లా ఆఫ్ అట్రాక్షన్ని పూర్తిగా ఎక్కడెక్కడ తప్పులు చేస్తున్నామో అన్ని తెలుసుకున్నప్పుడు మీరు ప్రాపర్ వేలో చేయగలుగుతారు. అప్పుడు ఆ విజువలైజేషన్ చాలా ఎక్సలెంట్గా చేయగలుగుతారు. ఆ థాట్స్, ఆ కలిగే ఆలోచనలు డబ్బు పట్ల సంపద వైపు ఎలా మళ్లించాలి, మరి డబ్బు సంపద రావాలి, కోరుకున్న వ్యక్తికి రావాలి, అనారోగ్యం పోవాలి, మరి ఏది అనుకుంటే అది జాబ్ రావాలి, బిజినెస్ లాస్లో నడుస్తుంది లాభాల్లో రావాలి అంటే ఆ గురువు చెప్పేటటువంటి ఆలోచనల్ని ఎప్పుడు అమలు చేయాలి, ఏ సమయాల్లో అమలు చేయాలి, అవన్నీ నేర్చుకున్నప్పుడు ఎక్కడెక్కడ మిస్టేక్స్ చేస్తున్నారు సరిచేసుకుని గురువు ద్వారా అభ్యసించినప్పుడు ప్రాపర్ వేలో ప్రతి కోరిక మీ యొక్క అంతరంగంలో ఉద్భవించి పదే పదే ఆ పీనల్ గ్రాంట్ ద్వారా విశ్వంలోకి చేర్చబడతాయి. నిరంతరం ఈ ప్రక్రియ మీరు అభ్యసించాలి. ఈ అభ్యాసంలోని అడ్డంకులన్నీ కూడా మీరు చేసేటప్పుడు తప్పులు చేస్తుంటే గురువు సరిచేస్తారు. గురువుని కాంటాక్ట్ చేసినప్పుడు ఆ సరి చేసినప్పుడు ప్రాపర్ వేలో అద్భుతంగా చేరతాయి విశ్వంలోకి. మీరు త్వరగా మీ మేనిఫెస్టేషన్ పూర్తవుతుంది. అట్లా కాకుండా మీరు వేరు వేరే మెడిటేషన్ చేస్తున్నారు, శ్వాస మీద ధ్యాస అంటున్నారు, 2 సంవత్సరాలు అయిపోయింది, ఏమి జరగట్లేదు సార్, ఒళ్ళు నొప్పులు వచ్చేస్తుంది, మైండ్ అంతా బరువు ఎక్కిపోతుంది తప్ప నాకేమి రాలేదు అన్నప్పుడు మీరు చేసేది రాంగ్ అని చెప్పి అక్కడ క్లియర్గా తెలిసిపోతుంది. కానీ నేను చాలా తెలివైన వాళ్ళని, నాకే తెలుసు అంటూ గురువుని కాంటాక్ట్ చేయకుండా మొద్దుతనంగా ఆ అవగాహన లేకుండా ఎలాగే చేయాలేమో, వీడియోలో చెప్పారు కదా ఎవరో అని అట్లా వెళ్ళిపోతూ ఉంటారు. మరి సంవత్సరాలు వెళ్ళిపోతున్నాయి అన్న సంగతి గుర్తుపెట్టుకోరు. మారాలి, ఆగిపోవాలి. ఒక వేలో పని అవ్వట్లనప్పుడు ఆగిపోయి ప్రాపర్ వే తెలుసుకోవాలి. మిమ్మల్ని మీరు ప్రేమించుకోవటం, మిమ్మల్ని మీరు అభినందించుకోవటం చేయాలి. మీరంటే మీకు ఇష్టం ఉండాలి. నేను బాగాలేదు, నాకు తెలివితేటలు లేవు అన్నారనుకోండి, అది అఫర్మేషన్స్ అయిపోతాయి కదా. మరి విశ్వంలోకి అవి వెళతాయి కదా, మీకు తిరిగి ఏమొస్తాయి? మరి గురువు అందుకే కావాలి. మీరు ఎక్కడొకసారి క్రిటిసైజ్ చేసుకుంటూ ఉంటారు. ఎవరో పెద్దవాళ్ళు, ఎవరో ఇంట్లో వాళ్ళు, లేకపోతే బయట వాళ్ళు మిమ్మల్ని ఎవరు తిట్టారు, దాన్ని పట్టుకుని వేలాడుతూ ఉంటారు. ఆడెవడో విలువ లేని వాడు, విలువ లేని వ్యక్తి తిట్టాడు, వాడికే విలువ లేదని వదిలిపెట్టేయాలి. ఒక విలువైన వ్యక్తి సమాజంలో, సొసైటీలో చాలా పేరు ప్రఖ్యాతులు ఉండి జ్ఞానం కలిగిన వ్యక్తి, విశ్వశక్తి అనుగ్రహంతో నింపబడిన ప్రేమమూర్తి అయి ఉండి తిడితే మీరు తప్పకుండా ఆలోచించండి. దారిని పోయే దానయ్య పనికిరాని వాళ్ళు తిట్టిన మాటలు పట్టుకుని వేలాడుతూ ఉంటారు. దాన్ని మనసులో పెట్టేసుకుంటారు, అది విషయంలోకి వెళుతుంది, మీకే తిరిగి వస్తుంది. ఎవరిక్కడ నష్టపోతున్నది? దారంట పోయే దానయ్య కాదు, విలువ లేని వాడు కాదు, మీరు. ఏది వదిలేయాలో అది వదిలేయాలి. మీ జీవితంలోకి ఏది పనికొస్తే దాన్నే పట్టుకోవాలి తప్ప పనికిరాని వాటిని పట్టుకుని వేలాడకూడదు. ఎందుకు? ఆ విషయంలోకి వెళతాయి కదా. మీరు ఏడుస్తున్నారు, బాధపడిపోతున్నారు, తిట్టారని, ఎవరో అన్నారని. మీరు అలా చేయలేదు, మీరు అలాంటి వ్యక్తి కాదు. అలాంటప్పుడు ఎందుకు పట్టుకునేది, వేలాడేది? తిరిగి మీకే కదా వస్తాయి అవన్నీ కూడా. అది ఎందుకు మీరు ఆలోచించరు? అది మైండ్లోంచి డిలీట్ చేయాలి. ఇట్లా ఏది మనసులో ఉంచుకోకూడదో, ఏది ఉంచుకోవచ్చో, ప్రాపర్ వే ఏదో మీరు తెలుసుకోవాలి గురువు ద్వారా, లా ఆఫ్ అట్రాక్షన్ గురువు ద్వారా. ఆకర్షణ సిద్ధాంతం అంటే యూనివర్స్ సబ్జెక్ట్. ఇది చాలా వాల్యుబుల్ అనమాట, అనంతం ఇది. ఏ వ్యక్తి అయితే ప్రాపర్గా దీన్ని గ్రహిస్తాడో పరిపూర్ణమైన జీవితం జీవిస్తాడు, ఎక్కడ తప్పులు చేయకుండా. ఆ విశ్వ నియమాలు తెలుసుకున్నప్పుడు పరవశించిపోతాడు, సహజంగా కరెక్ట్గా చేయగలుగుతారు, మేనిఫెస్టేషన్ కరెక్ట్గా కోరుకోగలుగుతారు, కరెక్ట్గా విశ్వంలోకి పంపించగలుగుతారు. సరైన వ్యక్తిని మీ జీవితంలోకి ఆహ్వానిస్తారు. మీ ఆరా కలిగిన వ్యక్తులు మాత్రమే మీకు పరిచయం అవుతారు. మీకు న్యాయం చేయని వాళ్ళు, మోసం చేసే వాళ్ళందరూ మిమ్మల్ని విడిచిపెట్టి దూరంగా వెళ్ళిపోతారు. ఆ మహోన్నతమైన శక్తి యొక్క ఆ రక్షణలో ఉంటారు మీరు. మీకెవరు హాని చేయలేరు. ఈ ప్రపంచం అంతా సహకరిస్తుంది. మీరు లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవటం ద్వారా మీ ఆరా పెరుగుతుంది. చూడండి, ఫొటోస్లో గాడ్స్ చుట్టూ ఒక ఆరాలాగా వెలుగు ఉంటుంది. అదే ఆరా, రక్షణ వ్యవస్థ.
మీరు పరిపూర్ణంగా మారిపోయినప్పుడు లా ఆఫ్ అట్రాక్షన్, ఆ మహోన్నతమైన విశ్వశక్తి యొక్క నియమాలు అవన్నీ తెలుసుకుని ఆచరిస్తున్నప్పుడు మీకు ఆరా పెరుగుతుంది, నెగిటివ్స్ అన్నీ మాయమైపోతాయి, శరీరం అంతా తేలికైపోతుంది, ఉత్సాహభరితంగా ఉంటుంది, యవ్వనంగా ఉంటారు, సంపద డబ్బు కుంభవర్షం కురుస్తుంది. ఆ గురువు చెప్పినట్లు పాటించినట్లయితే ఆ లా ఆఫ్ అట్రాక్షన్ విశ్వ నియమాలు, ఆ సీక్రెట్స్, ఓపెన్ ఓపెన్ హీలింగ్స్ నేర్చుకున్నప్పుడు డబ్బు మీ వద్దకు వరదలాగా వస్తుంది, ఒక ఉప్పెనలాగా ప్రవహిస్తుంది. మీ జీవితాన్ని అందంగా, ఆహ్లాదకరంగా, సౌకర్యవంతంగా చేసుకోవటానికి ఆ గురువు చెప్పే రహస్యాలు మీరు ఉపయోగించుకున్నప్పుడు మీరు కష్టపడనవసరం లేదు. కేవలం మీకు కావలసిన వాటిపై దృష్టి పెట్టి అవి పొందినట్లు ఏకాగ్రతతో అద్భుతమైనటువంటి ఆనందంతో ఊహిస్తే చాలు, పరవశించిపోతే చాలు, అవి మీ సొంతమైపోతాయి. ఇది నిజం. మీరు కోరుకున్న వాటిని మీకు ఎవరో ఇస్తారని మోసపోకండి. ఏ లాటరీ టికెట్లు, గ్యాంబ్లింగు, ఆన్లైన్లో మోసాలు, వేటిని ఈ లింక్ నొక్కటాలు ఇలాంటివేవి చేసి మోసపోకండి. వాటిపై డబ్బు, సమయం వృధా చేయకండి. ముందుగా మిమ్మల్ని మీరు తెలుసుకోండి. మీకోసం మాత్రమే మీరు జీవించాలి. సెంటిమెంట్స్ ఉండకూడదు. సెంటిమెంట్స్గా ఉంటే మోసం చేస్తూనే ఉంటారు. ఎందుకు? మనం సెంటిమెంట్స్ ఫుల్గా ఉన్నప్పుడు రిలేషన్, రక్త సంబంధం అంటూ ఆ పట్టుకుని వేలాడుతూ ఉంటారు. వాళ్ళ మైండ్ సెట్లో ఏముందో రాబోయే రోజుల్లో ఎలా ఎవరు మారిపోతారో తెలియదు. ఎందుకంటే లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకున్న వాళ్ళు స్వచ్ఛంగా ఉంటారు. అలా చేయకూడదు, చీట్ చేయకూడదు అని వాళ్ళు తెలుసు. విశ్వ ఆగ్రహానికి గురవుతారు, తిరిగి వాళ్ళకే అదే కొలతతో కొలవబడతారో తెలిసి మీరు ఏ కొలతతో కొలుస్తారో ఇతరులకు మీ వ్యాపారంలో మీకు కూడా అదే కొలతతో కొలవబడుతుందని చెప్పి విశ్వ నియమాల్లో ఉంది. అంటే పెద్ద పెద్ద గ్రంథాల్లో, మంచి విలువైన గ్రంథాల్లో కూడా ఉంది. మీరు వ్యాపారం చేస్తున్నప్పుడు ఆ వ్యాపారస్తులు కొంతమంది ఆ తూకంలో మోసాలు చేస్తూ ఉంటారు, ఆ వెయిట్ తక్కువ చూపిస్తూ ఉంటారు. దానికి వాళ్ళు రెట్టింపు అనుభవించాల్సి వస్తుంది. లా ఆఫ్ అట్రాక్షన్ ప్రకారం డబ్బుని పొందాలి అంటే వ్యాపారం చేసేటప్పుడు న్యాయబద్ధంగా ఉండాలి, క్వాలిటీ వస్తువులే అమ్మాలి. అప్పుడే ఆ విశ్వంలోకి వెళ్ళి ఎక్కువ వ్యాపారం జరుగుతుంది. చూడండి, ఐఫోన్ దానికోసం 1 year ముందే వెయిట్ చేస్తూ ఉంటారు. దాని ఫోన్లు అలాంటివి 10 వస్తాయి వేరేవి. ఆ క్వాలిటీ, నువ్వు రేటు ఎంత అయినా పెట్టుకోవచ్చు, కానీ క్వాలిటీ ఉండాలి, వస్తువు అది మన్నికగా ఉండాలి, కొనుక్కున్న వ్యక్తికి అది ఉపయోగపడాలి, సంతృప్తి చెందాలి. ఆ తూకంలో కానీ ఆ కొలతలో కానీ మోసం చేయకూడదు. లా ఆఫ్ అట్రాక్షన్కి వ్యతిరేకం అది. నాసిరకం వస్తువులు అంటగట్టి ఆ వ్యక్తి ఇబ్బంది పడేలా చేయకూడదు, డబ్బుని అలా పొందకూడదు. క్వాలిటీ అనేది చాలా ఇంపార్టెంట్ లా ఆఫ్ అట్రాక్షన్ ప్రకారం.
నిరాశ నిస్పృహలతో ఉంటూ ఎదుటివాడిని మోసం చేయాలనుకోకూడదు. ఎదుటివాడి ఇబ్బందుల్లో ఉన్నప్పుడు దాన్ని క్యాష్ చేసుకోకూడదు. ఇట్లా మీరు ఆ రహస్యాలను తెలుసుకోవాలి. జీవితం మారాలంటే చక్కగా మంచి మనసుతో ఉండాలి. ఆధ్యాత్మిక జీవితంలో డబ్బుని పొందటం కష్టం. ఎందుకు? ఆధ్యాత్మిక జీవితం ఏం చెప్తుంది? అన్నీ విడిచిపెట్టేయమని చెప్తుంది, డబ్బుని అట్రాక్ట్ చేయమని చెప్పదు. ఇహలోక సంబంధమైన వాటి అన్నిటినీ త్యజించండి అని చెప్పుద్ది. మరి ఈ సంసారం చేసే వాళ్ళకి డబ్బు ఎలా వచ్చింది? ఇహలోకమైన సంబంధాలు త్యజించుకున్నప్పుడు, డబ్బు వ్యామోహం వద్దనుకున్నప్పుడు యోగులకి పనికొస్తుంది, సన్యాసులకి పనికొస్తుంది, ఆ దైవ కార్యక్రమాలు ఉండిపోయి సంసారం అవసరం లేదన్న వాళ్ళకి పనికొస్తుంది. ఎందుకంటే బాధ్యతలు ఉండవు వాళ్ళకి. ఆ టైంకి ఏ ప్రసాదమో ఏదో ఒకటి తిని బతికేస్తారు. మరి ఇక్కడ ఫ్యామిలీని రన్ చేయాల్సిన యజమాని ఏం చేయాలి? ఆ అద్దె కట్టాలి, కరెంటు బిల్లులు కట్టాలి, పిల్లలకి ఫీజులు కట్టాలి, ఆ ఫ్యామిలీ నెలవారీ మొత్తం కావాల్సిన గ్రోసరీస్ దగ్గర నుంచి ఎన్నో ఉంటాయి. ఆ ఇంటికి ఈఎంఐ కట్టాలి, అప్పులకి కట్టాలి, వెహికల్స్కి కట్టాలి, ఇన్ని ఉంటాయి. మరి ఇహలోక సంబంధమైన ధ్యాస వద్దు, ఏది కోరుకోవద్దు అంటే ఎవరిస్తారు? ఇక్కడ అర్థం చేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఫ్యామిలీ మెంబర్గా ఉన్న వారికి అవి పనికిరావు. ఇహలోకమైన సంబంధాల మీద వ్యామోహం వద్దు అంటే ఏంటి? ఇతరులను మోసం చేయకూడదు తప్ప మీరు కోరుకోకుండా ఉండకూడదని కాదు. కోరుకోకపోతే ఎలా వస్తుంది? విశ్వం అనంతమైన గొప్ప దేవుడు, ఆ విశ్వశక్తి ఏం చెప్తుంది? నీ శరీరం నుంచి పులకించిపోయేలాగా ఆ డబ్బు సంపదల్ని చూడు, నీ మనసులో చూడు, అవి పరవశించిపోయేలాగా కుంభవర్షం కురుస్తున్నట్టుగా చూడు. విశ్వం, ఈ అనంత లోకాలు, ఈ ప్రపంచం కుట్ర చేసైనా నీకు అందిస్తుంది. నువ్వేమి ఎవరి కోరుకోవట్లేదు, ఎవరి ఆస్తి ఎవరిని మోసం చేసి తీసుకోవట్లేదు. విశ్వశక్తిలో అనంతమైన సంపద ఉంది, ఖనిజ సంపద రూపంలో అనేక రూపాల్లో ఉంది. అది నీకు ఏ రకంగా అయినా సరే ఈ ప్రపంచాన్ని, మనుషులను, సంఘటనలను, పరిస్థితులను, డబ్బు సంపదలను ప్రతిదాన్ని చైతన్యపరిచి సులభంగా నీ దగ్గరికి వచ్చేలా చేస్తుంది. అది విశ్వనియమంలో చెప్తుంది. నువ్వు నువ్వుగా ఉండు, నీకేం కావాలో దాని మీద ధ్యాస పెట్టు. ఈ ప్రపంచంలో ఏం జరుగుతుందో అది నీకు అనవసరం. మీరు ప్రతీదీ సంపదతో కూడుకున్నది ఇక్కడ. అలా సౌందర్యానికి, సొగసుకి మీరు బద్ధుడవ్వండి. అంటే ఏంటి? మీరు కోరుకుంటేనే సౌందర్యంగా ఉంటారు, మీరు కోరుకుంటేనే డబ్బు వస్తుంది. అర్థం చేసుకోండి. Thank you so much.